చేయండి. ఏదెను తోటలో ఆదాము అవ్వ ఈ ఇరువురు నివసిస్తా ఉన్నప్పుడు దేవుడు ప్రతి సాయంకాల సమయంలో వారితో పాటు వచ్చి వారితో పాటు ముచ్చటించేవాడు, వారితో పాటు మాట్లాడేటువంటి వాడు, వారితో సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్నాడు, వారితో స్నేహాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇవన్నీ కూడా దేవుడు మనుషులతో పాటు ఉండడానికి చేసుకున్నటువంటివే. అయితే దేవుడు మనుషునితో పాటు ఉండకుండా చేసినటువంటి ఇంకొక రెండు పాపాలు ఏంటో తెలుసా? ఆదాము అవ్వ ఈ ఇరువురు రెండు పాపాలు చేశారు. దాంట్లో మొదటిది అవిశ్వాసం, రెండవది అవిధేయత. ఇవి రెండు మనలో ఉంటే దేవుడు మనతో ఉండడు. అర్థమైందా? ఇవి రెండు మనలో ఉంటే దేవుడు మనతో ఉండడు. ఇవి రెండు వారి జీవితాల్లో ఉన్నాయి. దేవుడు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దేవుడు వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటయ్యా? అవిశ్వాసం, అవిధేయత. అవిశ్వాసం అనంటే దేవుణ్ణి నమ్మకపోవడం. దేవుణ్ణి నమ్మకపోవడం ఎప్పుడు జరుగుద్దో తెలుసా? వీళ్ళు ఎప్పుడు దేవుణ్ణి నమ్మడం మానేస్తారో చెప్తాను. మనం ఎప్పుడు దేవుణ్ణి నమ్మడం మానేస్తామో కూడా చెప్తాను. మనం దేవుణ్ణి ఎప్పుడు నమ్మడం మానేస్తాము అని అంటే, ఇక్కడ ఆదాము అవ్వ దేవుణ్ణి ఎప్పుడు నమ్మడం మానేశారు అని అంటే, దేవుడు వారికి సకల సౌకర్యాలను ఇచ్చాడు. వారు జీవించడానికి, వారు బ్రతకడానికి ఏ కష్టం లేకుండా, ఏ నష్టం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలను ఏదైనా తోటలో పెట్టారు. ఏదైనా తోటలో పెట్టిన తర్వాత దేవుడిచ్చినటువంటి సకల సౌకర్యాలను వారు అనుభవిస్తూ దేవుణ్ణి నమ్మలేకపోయారు. అంటే అర్థమైందా? దేవుని కంటే ఇంకా గొప్పదేదో ఉంది. సాతానుడు వచ్చి దేవుడు మిమ్మల్ని తినొద్దన్నాడా? దేవుడు ఇది మిమ్మల్ని తినొద్దన్నాడా? మీరు ఇది తిన్న దినమున మీరు దేవునిలాగా మారిపోతారు, మీకు కళ్ళు తెరవబడతాయి, మీరు దేవదూతలు అయిపోతారు, మీరు దేవుని కంటే గొప్ప వాళ్ళు అయిపోతారు అనే మాట ఎప్పుడైతే వినిపించిందో ఈ సమృద్ధి కంటే ఆ సమృద్ధి ఇంకా గొప్పదనిపించింది వాళ్ళకి. అందుకనే దేవుణ్ణి నమ్మడం మానేశారు. దేవుణ్ణి నమ్మడం మానేశారు. అపవాది చెప్పింది నమ్మారు. ఆలోచన చేయండి, విశ్వాసం అవిశ్వాసంగా మారడానికి ఒక మాట సరిపోతుంది. విశ్వాసం అవిశ్వాసంగా మారడానికి ఒక మాట సరిపోతుంది. ఇక్కడ వారు విశ్వాసంలో ఉండి అవిశ్వాసంలో జారిపోవడానికి ఒక మాటే కారణమైంది.
మన జీవితంలో కూడా ఆదాము అవ్వ ఏ విధంగా అవిశ్వాసంలోనికి జారిపోయారో, దేవుణ్ణి ఏ విధంగా నమ్మలేకపోయారో, ఆ విధమైనటువంటి నమ్మకం మన జీవితంలో కూడా అనేకమైనటువంటి సంఘటనలు ఉన్నాయి. అవి ఏంటో చెప్పమంటారా? చాలా సందర్భాల్లో మీరు దేవుని సన్నిధికి వచ్చి మీ యొక్క అక్కర విషయమై, మీ లేమి విషయమై, మీకు ఏదైతే అవసరమో ఆ విషయమై దేవుణ్ణి అడుగుతారు. చాలా సందర్భాల్లో ఏమండి నాకు పిల్లలు లేరు, నా పిల్లల గురించి ప్రార్థన చేయండి అనే మాట మాట్లాడతారు. నాకు ఉద్యోగం లేదు, ఉద్యోగం గురించి ప్రార్థన చేయండి అనే మాట మాట్లాడతారు. లేకపోతే నా కుటుంబ పరిస్థితులు బాగాలేదు, నా కుటుంబ పరిస్థితుల గురించి ప్రార్థించండి. నా ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, నా ఆర్థిక పరిస్థితుల గురించి ప్రార్థించండి. ప్రార్థిస్తారు. నీకు గర్భఫలం లేదు, దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. నీకు ఉద్యోగం లేదు, దేవుడు ఉద్యోగాన్ని ఇచ్చాడు. నీ యొక్క కుటుంబ పరిస్థితులు బాగాలేదు, దేవుడు కుటుంబ పరిస్థితులను చక్కబెట్టాడు. నీ ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, నీ యొక్క ఆర్థిక పరిస్థితులను దేవుడు చక్కబెట్టాడు. చక్కబెట్టిన తర్వాత ఎప్పుడు అవిశ్వాసం వస్తుందో తెలుసా? అన్నీ చక్కబడిపోయినప్పుడు. అన్నీ చక్కబడిపోయినప్పుడు అంటే నాకు పిల్లలు లేరని మీరు ప్రార్థించారు, నాకు పిల్లలు కలిగారు. పిల్లలు కలిగిన తర్వాత నేను దేవుణ్ణి మర్చిపోతాను, దేవుణ్ణి మర్చిపోతాను, దేవుని మీద నమ్మకం పోతుంది. ఎందుకు అని అంటే దేవుడు నాకు ఇవ్వాల్సింది ఇచ్చేశాడు కాబట్టి దేవుడితో నాకు ఇంకా పని లేదు, దేవుడితో నాకు ఇంకా పని లేదు. అందుకనే ఆలోచన చేయండి, గర్భఫలం ఇచ్చిన తర్వాత మందిరానికి రావడం మానేస్తారు. ఏ అని అంటే, అయ్య బాబాయ్ మరి స్నానం చేయించాలి కదండి, మరి ఉగ్గు పెట్టాలి కదండి, అయ్య బాబాయ్ మాకు అవట్లేదండి, ఓ పక్కన తల్లిని చూడాలి, ఒక పక్కన పిల్లని చూడాలి, చాలా కష్టం అయిపోతుంది. మందిరం రావడానికి సమయం ఎక్కడుంది? ఈ మాటలు ఎవడైతే చెప్తాడో వాడు అవిశ్వాసే. ఎందుకు అనంటే దేవుడిచ్చిన దాన్ని తీసుకుని నువ్వేమివ్వలేదురా అన్నట్టుగా ఉదహరించేటువంటి వాడు కాదా? కాదా? ఇలాంటి పరిస్థితుల్లో మనం లేమా? ఆలోచన చేయండి. ఈ మాట మీరు మాట్లాడుతూ ఉంటారు. తల్లి పాలను తాగి తల్లి రొమ్మును తన్నడం ఎంతవరకు సమంజసం? అర్థమైందా? తల్లి పాలను తాగి తల్లి రొమ్మును తన్నడం ఎంత సమంజసం అంటే, నీకు అవసరం ఉన్నప్పుడు తల్లి పాలు తాగావు, నీ కడుపు నిండింది, ఇంకా నాకు అవసరం లేదులే అని రొమ్మును తన్నేసి రావడం, ఇదే మనం చేస్తున్న పని.
ఇదే మనం చేస్తున్న పని. నీ మీద నాకు నమ్మకం లేదు అని చెప్పడం ఏదైతే ఉన్నదో అది ఎంత బాధనిస్తుందో నేను మీకు చెప్తాను. ఎంత బాధనిస్తుందో నేను మీకు చెప్తాను. కుటుంబంలో తండ్రి పాత్ర చాలా ప్రాముఖ్యమైనటువంటిది, చాలా ప్రత్యేకమైనటువంటిది. తండ్రి సంపాదించినటువంటి సంపాదన భార్య తింటుంది, పిల్లలు తింటారు. పిల్లలు తినిన తర్వాత ఒకానొక సందర్భం వచ్చినప్పటికీ నువ్వు నాకేం పెట్టావు, నువ్వు నాకేం పెట్టావు, లేకపోతే నాన్న నాకు నీ మీద నమ్మకం లేదు, నువ్వు నన్ను చూస్తావని. ఎప్పుడో తెలుసా, తన కాళ్ళ మీద తను నిలబడిన తర్వాత నీవు నన్ను చూస్తావు అని నాకు నమ్మకం లేదు. ఆ మాట విన్నప్పుడు తండ్రి ఎంత కృషించిపోతాడో, పరలోకంలోనున్నటువంటి ఆత్మీయ తండ్రి కూడా అదే విధంగా కృషించిపోతాడు అనేటువంటి విషయం నీకు అర్థం కాదా? దేవుడి మీద నమ్మకం లేదు అని అంటే ఆయన పొందినటువంటి అన్ని మేలులను తీసుకుని నీతో నాకు పని లేదు అని అంటాం. ఇలాంటివి ఎన్ని చేస్తుంటాం మన జీవితంలో? చాలా చేస్తున్నాం. ఇలా చేసిన వాళ్ళు అందరూ కూడా ఈరోజు తల్లి పాలను తాగి తల్లి రొమ్మును తన్నినటువంటి వారే. విశ్వాసంలో ఉండవలసినటువంటి వారు అవిశ్వాసంలో జారిపోయారు అని అంటే అదే పరిస్థితిలో ఉన్నట్టు. ఒకవేళ నీవు రక్షించబడినటువంటి వాడువేమో, ఇలాంటి పరిస్థితుల్లో జారిపోతే ఒక్కసారి ఆలోచన చేసుకో, ఒక్కసారి ఆలోచన చేసుకో. రక్షించబడినటువంటి వారికి కూడా ఒక మాట చెప్తాను. మీరు దేవుణ్ణి అంగీకరించకపోవడానికి, సొంత రక్షకుడుగా అంగీకరించకపోవడానికి అవిశ్వాసం కారణమవుతుందేమో. దేవుణ్ణి నమ్మలేకపోతా ఉన్నామేమో. దేవుణ్ణి నమ్మడానికి నీకు రుజువులు లేవేమో. ఈరోజు రుజువులు చెప్తాను నేను. ఈరోజు నీవు నీ ఇంటి నుండి బయటకు వచ్చి ఈ సర్వ ప్రపంచాన్ని, సర్వలోకాన్ని చూస్తే నీకు అర్థమయ్యేదేంటో తెలుసా? ఈ ప్రపంచాన్ని ఎవడో సృష్టించాడు. ఎవడు సృష్టించాడు తెలియదు. నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మీరేనా నా తల్లిదండ్రులు అనే మాట అడుగు. మీరేనా నా తల్లిదండ్రులు? ఆలోచన చేయండి. పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో వాళ్ళకి తెలియదు. ఎలా తెలుస్తుంది? తల్లిదండ్రులు వీరిద్దరూ నా తల్లిదండ్రులు అనే విషయం ఎలా తెలుస్తుంది? పుట్టినటువంటి బిడ్డలకి ఎలా తెలుస్తుందో తెలుసా? చెప్తే తెలుస్తుంది, అంతేనా? నేను నీ తండ్రిని, నేను నీ తల్లిని, నేను నీ బాబాయిని, నేను నీ అత్తని అనే విషయం మనం చెప్తేనే తెలుసుద్ది. నువ్వెవరో నీకు ఆ విధంగా చెప్పేది ఏదైనా ఉందా?
ఆలోచన చేయండి. మనమెవరో మనం తెలుసుకోవడానికి మనకు చెప్పేది ఏదైనా ఉంది అని అంటే అది పరిశుద్ధమైనటువంటి వాక్యమే. వాక్యం మనమేంటో మనకి చెప్పుద్ది. మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఎలా వచ్చామో మనకి చెప్పుద్ది. చాలామంది దేవుని మీద అపనమ్మకం కలగడానికి చాలా ఉదాహరణలు తీసుకుంటూ ఉంటారు. దేవుణ్ణి నమ్మడానికి ఈ ఉదాహరణ నేను వాడుతూ ఉన్నాను. నిన్ను నువ్వు తెలుసుకోవాలి అని అంటే నీ గురించి చెప్పేది నువ్వు తెలుసుకోవాలి. నీ గురించి ఏం చెప్తా ఉన్నది అని అంటే బైబిల్ స్పష్టంగా చెప్తా ఉన్నది. నీవు ఈ లోకంలోనికి ఎలా వచ్చావు, ఈ లోకంలో ఎలా ఉన్నావు, ఈ లోకంలో ఉద్భవించడానికి కారకులు ఎవరు అనే మాట. ఈ లోకంలో తల్లి గర్భంలో రూపింపబడకముందే మాట రాస్తా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. జగత్తు పునాది వేయబడక ముందే నేను నిన్ను ఏర్పరచుకున్నాను. 139వ సంకీర్తనలో నీ తల్లి గర్భంలో రూపింపబడకముందే నేను నిన్ను ఎరిగి ఉన్నాను. నీవు పిండమునై ఉండగా నేను నిన్ను చూశాను. నీవు పిండమునై ఉండగా నేను నిన్ను చూశాను. నీవు రహస్యమందు పుట్టినటువంటి వాడివి. నీవు పడుకుండుట లేచుట సమస్తం నాకు తెలుసు. ఎంతకన్నా ఇది నేను చేశాను అని చెప్పేటువంటి వాడు ఎవడున్నాడు? నేను నీ సృష్టికర్త అని చెప్పేటువంటి వాడు ఎవడున్నాడు? ఆయన సుస్పష్టంగా చెప్తా ఉన్నాడు, ఈ సర్వ సృష్టికి సృష్టికర్తను నేను, మనుషుల యొక్క సృష్టికర్తను కూడా నేనే అనే మాట చెప్తా ఉన్నాడు. ఆయన సృష్టికర్త మనల్ని సృష్టించింది. సార్, ఇది నేను నమ్మనండి, ఇది నేను నమ్మనండి, దేవుడు కలగజేశాడు అని అంటే నేను నమ్మను. నేను నమ్మేది ఏదైనా ఉంది అని అంటే అది సైన్స్ పరంగా నేను నమ్ముతాను అని అంటే ఆలోచన చేయండి. సైన్స్ పరంగా కూడా ఒక ఉదాహరణ నేను మీకు చెప్తాను. మనుష్యుడు ఎక్కడ నుండి వచ్చాడు అని అంటే మనుష్యుడు కోతి నుండి జీవ పరిణామము చెంది మనుష్యుడిగా ఉద్భవించాడు అనే మాట చాలా సందర్భాల్లో మనం విని ఉన్నాం. దాన్ని మనం డార్విన్ సిద్ధాంతం అని అంటాం. చార్లెస్ డార్విన్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్లో ఆరిజిన్ ఆఫ్ స్పీసెస్ అనేటువంటి దాంట్లో మానవుని యొక్క సృష్టి క్రమం ఏ విధంగా జరిగింది అనేటువంటి ఆ యొక్క భాగంలో ఈ మాటలు రాస్తూ ఉంటాడు. సర్వైవల్ ఆఫ్ the fittest అని అంటాడు. అంటే పరిణామము చెందుతూ చెందుతూ ఏదైతే బలంగా ఉన్నదో ఆ బలంగా ఉన్నటువంటిది ఈ లోకంలో పరిణామం చెందుతూ చెందుతూ మార్పులు చెందుతూ ఉంటే ఈ మార్పులు చెందినప్పుడు అది ఒకటే జీవించడానికి అది ఉంది కాబట్టి, అది ఈ లోకంలో జీవించడానికి ఫిట్టెస్ట్గా ఉంది కాబట్టి అది సర్వైవ్ అయింది. అది రూపురేఖలు చెందుకుంటూ అది మారుతూ మారుతూ ఈరోజు ఈ విధంగా ఉంది అనేటువంటి సిద్ధాంతం ఉంది. చాలామంది ఈ సిద్ధాంతాన్ని కొట్టేశారు.
ఎందుకు కొట్టేశారు అనంటే, మనుష్యుడు కోతిలో నుంచి రాలేదు అనేటువంటి ఆ యొక్క ఆలోచననే ఎందుకు వారు రెక్కెత్తిస్తా ఉన్నారు అనంటే, మనుష్యుడు కోతి ద్వారా వస్తే మరి కోతులు ఇంకా జీవ పరిణామము చెంది మనుషులుగా ఎందుకు మారలేదు? ఒకవేళ కోతులే మనుషులుగా రూపాంతరం చెందితే ఈ లోకంలో ఎక్కడా కూడా కోతులు ఉండవు. ప్రతి కోతి మనుష్యుడిగా మార్పు చెందాలే, మరి మారలేదే. మనుషులు మనుషులుగానే ఉన్నారు, కోతులు కోతులుగానే ఉన్నాయి. మరి ఎక్కడ జీవ పరిణామం చెందింది? ఎక్కడా చెందలేదు, ఎక్కడా చెందలేదు. మనుషునికి ఉన్నటువంటివి కోతులకి లేవు. విచక్షణ జ్ఞానం మనుషుడికి ఉంది, కోతికి లేదు. ఆలోచించగలిగేటువంటి సామర్థ్యం మనుషుడికి ఉంది, కోతికి లేదు. ఆలోచన చేయండి, సైన్స్ ఈ సిద్ధాంతాన్ని కొట్టివేస్తా ఉన్నది. దీన్ని బట్టి ఆలోచించే విషయం ఏంటో తెలుసా? నేను ఎక్కడి నుంచి వచ్చాను అని నమ్మడానికి, దేవుడు చెప్పింది నమ్మడానికి సౌఖ్యంగా ఉన్నదా, లేకపోతే ఈ యొక్క సిద్ధాంతం సౌఖ్యంగా ఉన్నదా? దేవుడు చెప్పింది మానవుడికి చాలా దగ్గరగా ఉంది. అందుకే నువ్వు ఆలోచించవలసింది ఏంటో తెలుసా? నా సృష్టికర్త దేవుడే అని దేవుని యందు నమ్మిక ఉంచితే అద్భుతంగా ఉంటుంది. రెండవది, దేవుడు మనుషుని దగ్గర ఉండకుండా వెళ్ళిపోవడానికి కారణమైంది అవిధేయత. రైట్, అవిధేయత. అవిధేయత అనంటే ఆయన మాటను వినకపోవడం, ఆయన నమ్మకపోవడం అవిశ్వాసం, ఆయన మాటను వినకపోవడం అవిధేయత. అవిధేయత అనంటే చాలా సందర్భాల్లో మనం ఎవరి మాట వింటా ఉన్నాం? ఇక్కడ దేవుడు ఆదాముకు అవ్వకు చెప్పాడు, ఏమోనో తెలుసా? నీవు ఈ పండు తిన్న దినమున నిశ్చయముగా నీవు చస్తావు. ఇది దేవుడు చెప్పిన మాట. వాళ్ళు విన్నటువంటి మాట ఏ మాట తెలుసా? నేను ఇది తిన్నా చావను. మనం ఎవరి మాట వినగలుగుతూ ఉన్నాం? దేవుని మాట చాలా సుస్పష్టంగా ఉంటుంది. దేవుని మాట చాలా స్పష్టంగా, చాలా సూటిగా ఉంటుంది. దేవుని మాట సత్యం. ఈరోజు ఆ సత్యం వైపునకు నిలబడుతున్నటువంటి వారు ఎంతమంది ఉన్నాం? మీ ఆత్మీయంగా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకుంటే, నేను సత్యమైనటువంటి వాక్యము మీద నిలబడి ఉన్నాను అని చెప్తున్నటువంటి వారు ఎంతమంది? ఈరోజు నేను అసత్యమైనటువంటి బోధలోకి ఆకర్షితులమయ్యాం అని చెప్తున్నటువంటి వారు ఎంతమంది?
ఈరోజు క్రైస్తవ లోకం 99% దేవుని సత్యము మీద ఆధారపడకుండా అసత్యము మీద ఆధారపడుతూ ఉన్నది. ఈరోజు దుర్బోధలు ఎక్కువైపోయినాయి. ఈరోజు దుర్బోధలు ఎక్కువైపోయినాయి. ఈరోజు భ్రమపరిచేటువంటి ఆత్మలు ఎక్కువైపోయినాయి. ఈరోజు సాతాను యొక్క విస్ఫోటనం ఈరోజు కనిపిస్తూ ఉన్నది. అబద్ధ ప్రవక్తలు ఈరోజు లేస్తూ ఉన్నారు. ఇవన్నీ లేస్తూ ఉన్నాయి అని అంటే సత్యం కనుమరుగైపోతుంది అనేటువంటి విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. ఈరోజు 99 మంది క్రైస్తవులు, 99% మంది క్రైస్తవులు ఈరోజు అబద్ధ ప్రవక్తల వైపు, అబద్ధ బోధల వైపు, భ్రమపరిచేటువంటి ఆత్మలతో వారు నిండుకొని ఈరోజు సత్యమును విస్మరిస్తూ ఉన్నారు. ఈరోజు సత్య వాక్యము మీద నిలబడకుండా ఈరోజు గొప్ప గొప్పమైనటువంటి విషయాలుగా ఎంచబడుతున్నటువంటి లేవా? దేవుని మాట కంటే, దేవుని యొక్క సత్యవాక్యము కంటే ఈరోజు అద్భుతాల మీద వెళ్ళేటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఈరోజు ఆశ్చర్యకార్యాల వైపు చూసేటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఈరోజు భ్రమపరుస్తూ ఉన్నటువంటి ఆత్మల వైపు కొనసాగుతున్నటువంటి వారు అనేక మంది లేకపోలేదు. ఈరోజు అల్లరి చిల్లర వేషాలు, ఈరోజు ఆత్మ ఆ విధంగా మరుస్తూ ఉంటే, ఈరోజు లేని కార్యములన్నీ సంఘములో చేరుస్తూ ఈరోజు అవన్నీ కూడా సాతానుకు నివాసములుగా మారిపోలేదా? మారిపోలేదా? ఎలా భ్రమ పడుతూ ఉన్నారు, భ్రమపరుస్తూ ఉన్నారు అని అంటే ఈరోజు సంఘం అని లేదు, ఈరోజు సంఘం అని లేదు, ఈరోజు శరీరం అని లేదు. ఈరోజు ఏమున్నదో తెలుసా? మందిరాల్లో తైతక్కలాడ్డాలు ఎక్కువైపోయినాయి. ఈరోజు తైతక్కలాడ్డాలు ఎక్కువైపోయినాయి. ఈరోజు డాన్సులు చేసేటువంటి ఆ యొక్క కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం చూసి వాటికి ఆకర్షితులైపోయి మనం కూడా ఇదే విధంగా చేయాలి అనేటువంటి ఆలోచనతో మీరు నిండుకొని లేరా? ఆలోచన చేయండి. పెద్ద పెద్ద సౌండ్ బాక్సులతో, పెద్ద పెద్దమైనటువంటి ఆ యొక్క తెరలు కట్టుకుని ఈరోజు డాన్సులు చేస్తున్నటువంటి వారు లేరా? దాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి వారు లేరా? ఏ విధంగా చేస్తూ ఉన్నారు ఇవన్నీ? ఏ విధంగా చేస్తూ ఉన్నారు? ఇవన్నీ కూడా ఆత్మ భ్రమపరుస్తూ ఉంది. ఏ ఆత్మ? సాతానుడు వారి మీద ప్రత్యక్షంగా దాడి చేస్తా దేవుని వాక్యం మీద దృష్టి మళ్లించి వాడి మీద దృష్టి ఏకాగ్రంగా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇవి జరుగుతూ ఉన్నాయి. మీరు ఇంకొక విషయం ఆలోచించవలసింది ఏంటో తెలుసా? సత్యవాక్యం మెల్లమెల్లగా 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 వినబడ్డం మానేస్తూ ఉంది.
దీన్ని బట్టి మీరు ఆలోచించుకోవాల్సిందేంటో తెలుసా? ఇంకో కొన్ని సంవత్సరాల్లో సత్యవాక్యం ఎక్కడా ప్రకటించబడదు. సత్యవాక్యం ప్రకటించబడినప్పుడు మీరు వెళ్ళేది దురాత్మ సంబంధమైనటువంటి బోధలకే. మీరు ఆకర్షితులయ్యేది దురాత్మ సంబంధమైనటువంటి బోధలకే. ఎందుకో తెలుసా? దేవుడు సత్యవాక్యమును మెల్లమెల్లగా మెల్లమెల్లగా కనుమరుగు చేస్తా ఉన్నాడు. సత్యవాక్యమును చెప్పేటువంటి వారిని దేవుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కడొక్కడిగా ఒక్కడొక్కడిగా తీసి పాడేస్తా ఉన్నాడు. ఆలోచన చేయండి. సత్యమును బోధిస్తూ ఉన్నటువంటి వాళ్ళు చేస్తా ఉన్నారు. దురాత్మ సంబంధమైనటువంటి బోధలను చేస్తున్నటువంటి వారు ఇంకా పేటరేగిపోతూ ఉన్నారు ఈ రోజుల్లో. అంటే అర్థమైందా? దేవుడు మన దగ్గర నుంచి సత్యాన్ని తీసివేస్తా ఉన్నాడు. ఆయన వాక్యాన్ని కనుమరుగు చేస్తా ఉన్నాడు. ఆ యొక్క వాక్యాన్ని వినిపిస్తున్నటువంటి ఆ గొంతుకులు దేవుడు మోగపరుస్తూ ఉన్నాడు. ఆలోచన చేయండి. ఇంకో కొన్ని దినాల్లో దేవుణ్ణి ఆరాధించడం, కొండల్లో దేవుణ్ణి ఆరాధించరు, యెరూషలేములో దేవుణ్ణి ఆరాధించరు. ఎక్కడ ఆరాధిస్తారు? ఇది జరుగుతా లేదా? ఏ మాట వైపు నీ యొక్క దృష్టి ఉన్నది? చాలా సందర్భాల్లో ఇలాంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ఆత్మీయంగా మనం చచ్చిపోతూ ఉన్నాం. మన యొక్క క్రైస్తవ జీవితం, మన యొక్క క్రైస్తవ విశ్వాసం ఎక్కడ దాకా ఉందో తెలుసా? వాక్యాన్ని స్టేటస్లో పెట్టుకునే వరకు మాత్రమే ఉంది. దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అది. దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అది. సత్యవాక్యం ఏదో తెలియనటువంటి పరిస్థితుల్లో చేసేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. వాక్యాన్ని పెడుతున్నటువంటి వారు వాక్యాన్ని చదువు పెడుతున్నారు. దాంట్లో ఎక్కడికి పోతా ఉన్నది? ఎవరి మాట వింటా ఉన్నాం? ఎవరు వాక్యాన్ని వింటా ఉన్నాం? దేవుడు చెప్పింది వింటా ఉన్నామా? లేకపోతే మనుష్యుడు తన యొక్క నోటి మాట ద్వారా వచ్చింది వింటా ఉన్నామా? సాతానుడు చెప్పింది వింటా ఉన్నామా? లేకపోతే దేవుడు చెప్పినటువంటి మాటకి మనం స్టిక్ ఆన్ అయి ఉన్నామా? మనం ఆలోచన చేసుకోవాలి.